ఏం చెప్పినా వాళ్ళు వాడుతూనే ఉంటారు. ప్రొడ్యూ సప్లయర్ ప్రొడ్యూ అక్కడ కట్ చేసేస్తే
సప్లయర్స్, ఎస్ సప్లై అక్కడ కట్ చేయాలి. కరెక్ట్.
షాప్స్కి వస్తూ ఉంటే ఇస్తూ ఉంటారు. మీరు పేపర్ బ్యాగ్లు వాడండి అంటే వాళ్ళు ఆర్డరు. షాప్లో వాడు పేపర్ బ్యాగ్ ఇస్తే పేపర్ బ్యాగ్లను పట్టుకెళ్తాడు.
ఇచ్చారు, అది కూడా వాడండి. షాల్ బ్యాగ్, షాల్తో కుట్టిన బ్యాగ్ ఉన్నాయి, ఆ దాంతో ఇవ్వండి. ఆవులు తింటున్నాయి మొత్తం.
అవి బ్యాన్ చేయాలి సార్ ఫస్ట్.
అది ఒక లేయర్ ఉంటుంది, ఒక లేయర్ వేస్తారు.
లేయర్ మోస్ట్ డెడ్లీయెస్ట్ అండి. ఆ వేడికి దాంట్లో పెట్టి తినేదాని వల్ల క్యాన్సర్ గ్యారంటీ.
మెయిన్ త్రీ రీజన్స్ క్యాన్సర్, తర్వాత హార్మోన్. అదంతా డిస్క్రిప్షన్. కిందకి వెళ్తే ఒక పది క్వశ్చన్స్ వస్తాయి. ప్రాంతము డీటెయిల్స్ అక్కడ మేడం ఫస్ట్ అక్కడ వేసేసి కొంచెం రైతులు అయ్యాక రెస్ట్ రూమ్స్ ఉన్నాయి, బాత్రూమ్స్ ఉన్నాయి. అది రెడీ అయిన వరకు.
హార్వెస్ట్ చేసుకొని మనం చేస్తాం మేడం. ఇట్లా చక్కగా కంపోస్ట్ మనకి
మీకు నెలకి ఎన్ని టన్ను వస్తుంది?
మేడం? నెలకి అంటే ఒక్కొక్క పిట్టికి త్రీ ఫిఫ్టీ కేజీస్ వస్తుంది మేడం. అది అంటే టన్ వేస్తాం అది.
లేదు, ఇది మీకు వేస్ట్ ఎంత కావాలి?
వేస్ట్.
మాకైతే మేడం ఒక అది టూ టన్స్ పడుతుంది మేడం బయట పిట్టికి. అది మాకు మాకు వచ్చేసేటప్పటికి వన్ మంత్లో నిండిపోతుంది. అది సరిపోవట్లేదు, ఇంకా ఎక్స్టెండ్ చేయాలని కూడా అనుకుంటున్నాం మేడం. దాన్ని
అప్పుడు ఆ టూ టన్స్ కి ఇప్పుడు ఇక్కడ ప్లాన్ చేసుకున్నారా?
వన్ వన్ టన్ అవుతుంది మేడం, వన్ టన్ అవుతుంది. ఇది ఒక పిట్టుకు వస్తుంది, ఒక పిట్టులోది ఒక పిట్టుకు వస్తుంది మేడం.
హైవే ఉంది కాబట్టి హైవే లేదో సమ్ హోటల్ రెస్టారెంట్స్ అట్లా ఏదో ఉన్నాయి కదా హైవే అది వాళ్ళు తిరుగుతారు, దిగిన వాళ్ళు లంచ్ పెడితే అక్కడక్కడ కొట్టుకుంటారు అక్కడ.
అవును.
గారి చేతుల మీదుగా డోర్ టు డోర్ కలెక్షన్, అలాగే ప్రతి ప్రతి ఇంటి దగ్గర నుంచి కూడా సోర్స్ రిసోర్స్ అనే థీమ్తో ప్రతి ఇంటి దగ్గర నుంచి కూడా.
సోదరి మళ్ళందరికీ నమస్కారం. ఎన్నో కార్యక్రమాలు జూపూడి గ్రామంలోనే పెడతా ఉన్నాం. గడిచిన ఐదు సంవత్సరాల్లో ప్రభుత్వంగా చైతన్యపరిచే కార్యక్రమాల్లో కనీసం నాలుగు కార్యక్రమాలు జూపూడిలోనే జరిగినాయి. ఎందుకంటే హైవే మీద ఉండటం, అధికారులు ఇక్కడ రావటం కొంచెం అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఇక్కడ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. దయచేసి మీరందరూ గ్రహించాలి, ఈరోజు ప్లాస్టిక్ రహిత సమాజం కోసం మళ్ళా ఒక ఉద్యమాన్ని తీసుకురావాల్సిన అవసరం మొదలైంది. మన తాతల కాలంలో ఈ ప్లాస్టిక్ భూతం అనేది లేదు. మన కాలంలో, మన చిన్నతనంలో కొద్ది కొద్దిగా మొదలయ్యి ఈరోజు మన పిల్లల తరం వచ్చేటప్పటికి ప్లాస్టిక్ లేకపోతే ముందడుగు వేయలేని పరిస్థితి. ఏ షాపుకి వెళ్ళి ఏది కొందామన్నా ప్రతిదీ ఒక పది రకాల ఐటమ్స్ కొంటే పదిటిని ప్లాస్టిక్ ఒక్కో దాన్ని ఒక్కో కవర్లో వేసి మొత్తం కలిపి ఒక కవర్లో పెట్టి మన చేతికి అప్పచెప్తా ఉన్న పరిస్థితి. దానికి మనం బాధ్యులమా? కాదు. దీనికి ప్రభుత్వం కూడా బాధ్యత వహించవలసి ఉంది.
ఈ ఒక్కసారి వాడి పారేసే ప్లాస్టిక్ మీద అధిక పన్నులు వేయటం, ఉత్పత్తిదారుల్ని ఆపటం, ఇవన్నీ చేయవలసిన అవసరం ఖచ్చితంగా ప్రభుత్వాల బాధ్యత. లేకపోతే జరిగే నష్టం ఏంటన్నది ఇందాక కలెక్టర్ గారు చెప్పారు. ఒకసారి వాడి పడేసిన ప్లాస్టిక్ కవరు భూమిలో ప్రకృతిలో కలిసిపోవాలంటే కనీసం నాలుగు వందల సంవత్సరాల పైచిలుకు పెట్టే అవకాశం ఉంది. అదే ఒక పేపర్లో కనుక మనం అదే ఆ రవ్వో లేకపోతే బెల్లమో లేకపోతే చింతపండో ఉప్పు పప్పు తీసుకొస్తే అది మనం భూమిలో వేస్తే కేవలం ఒక నెల రోజులు అయ్యేటప్పటికి భూమిలో మట్టిలో కలిసిపోయి మట్టి మట్టిగా అవుతుంది తప్పితే కాలుష్యం కాదు. మరి ఈ ప్లాస్టిక్ భూమిలోకి వెళ్తే ఏమవుతుంది? అది నాలుగు వందల సంవత్సరాల పాటు అట్లాగే ఉండి మనం భూగర్భ జలాలు అనేవి కింద ప్రవహిస్తూ ఉంటాయి. వెళ్ళి ఆ జలాల్లో కలిసి మనం తాగే నీళ్ళలో ఈ ప్లాస్టిక్ కూడా ఏర్పడి ఈ రోజు క్యాన్సర్ లాంటి ఇబ్బందికరమైన జబ్బులు వచ్చి ప్రజలు తీవ్ర అనారోగ్యానికి గురవుతున్నారంటే ఈ ప్లాస్టిక్ ఒక కారణం. మీరు దుకాణాల్లో ఇచ్చే సంచుల్ని అదే బాకు పేపర్లో కట్టివు ఇవన్నీ మనం మాట్లాడలేం. ఇందా కలెక్టర్ గారు చెప్పినట్టు బాక్స్ తీసుకెళ్లి నా చికెన్ నా డబ్బాలో వేసి అని చెప్పి బాక్స్ తీసుకెళ్ళొచ్చు. లేకపోతే కూరగాయలు కొనుక్కోవడానికి వెళ్ళేటప్పుడు మీరు సంచి తీసుకెళ్లి అమ్మ నువ్వు ప్లాస్టిక్ సంచిలో ఏవో అవసరం లేదు, నీ కూరగాయలు నా సంచిలో ఇయ్యి అని చెప్పి అడగవచ్చు. కానీ మనం షాపులో కొనుక్కునే బియ్యమో లేకపోతే ఆ ఈ ఇతరత్ర అన్ని కూడా ముందే వాళ్ళు ప్లాస్టిక్ సంచుల్లో ప్యాక్ చేసి ఉంచుతారు. కిలో ప్యాకు, అరకిలో ప్యాకు, వాటిని మనం ఏం చేయలేం. అవి ప్రభుత్వాలే నిరోధిస్తా పోవాలి. కానీ మనం చేయదగ్గ మంచి కార్యక్రమాలు ఉన్నాయి. మన ఇంట్లో ఏదో ఫంక్షన్ జరుగుద్ది, ఒకప్పుడే ఉంది ఇస్తరాకులు వేసి పెట్టేవాళ్ళం. ఈ రోజు ఇస్తరాకుల స్థానంలో ప్లాస్టిక్ ఇస్తరులు వచ్చినాయి. అలాగే కాఫీలకో టీలకో ప్లాస్టిక్ కప్పులు పెడుతున్నాం. మీరు ఇక్కడ బాగా అర్థం చేసుకోవాల్సింది అంటే ప్లాస్టిక్ వాడకం ఎంత ప్రమాదకరమో, ప్లాస్టిక్ వాటిలో వేడి వాటిలో కలిపి తీసుకోవడం అంటే మనం పెళ్లిళ్ళకో లేకపోతే ఫంక్షన్లకో మన ఇంటికి అతిథులను పిలిచి ప్లాస్టిక్ ఇస్తరులు పెడుతున్నాం అంటే అది వాళ్ళ ఆరోగ్యాలకు తీవ్ర ప్రమాదకరమైంది. అలాగే ఎవరైనా ఎక్కడైనా హోటల్లో కనుక మీ ప్లాస్టిక్ కప్పుల్లో టీ కాఫీలు ఇస్తే ఆ టీ ఆ కాఫీ కనుక తాగితే అతి త్వరలో తీవ్ర అనారోగ్యాల బారిన పడే అవకాశం ఉంటుంది. కాబట్టి వాటిని మీరు ఎట్టి పరిస్థితుల్లో తీసుకోవద్దు. ఇది క్రమానుగుణంగా తగ్గాలి. ఇది ఒక సామాజిక రుగ్మతలాగా ఆ, ఈరోజు సమాజానికి పెనుభూతంలాగా తయారైంది. కాబట్టి తప్పకుండా ఇది ఒక ఉద్యమంలాగా చేసి వీలున్నంత మటుకు మనం కనుక దీన్ని నిరోధించకపోతే మన తరంలో మొదలైన ఇది ఇంకొక రాబోయే రెండు మూడు తరాల్లో మన బిడ్డలు చాలా తీవ్రమైన పరిణామాలు ఎదుర్కొంటారు. కాబట్టి తప్పకుండా ప్లాస్టిక్ ని తగ్గిద్దాం, ప్లాస్టిక్ ని నిషేధిద్దాం. తప్పని ప్లాస్టిక్ ఇందా కలెక్టర్ గారు చెప్పినట్టు బ్రష్లు గిష్లు ఇట్లాంటివి కొన్ని రీసైక్లింగ్కి వెళ్తాయి. మనం కూడా ఒక ప్లాస్టిక్ వచ్చిందంటే వాడి దాన్ని అవతల పారేయకుండా ఈ రోజు తడి చెత్త, పొడి చెత్త, ప్లాస్టిక్ వేరువేరుగా మీరు ఇవ్వండి అని చెప్పి పంచాయతీ వారు మీ ఇంటికి వచ్చి అడుగుతా ఉన్నారు. కాబట్టి తప్పకుండా ప్లాస్టిక్ వ్యర్థాలంతా ఒక దాంట్లో కనుక వేసిస్తే ప్రభుత్వం రీసైక్లింగ్ తీసుకెళ్లి వీటన్నిటిని వాడి మళ్ళీ ఆ ప్లాస్టిక్ ని భూమిలో పర్యావరణంలో కలక్కు కలవకుండా తగు జాగ్రత్తలు తీసుకుంటారు. కాబట్టి తప్పకుండా మీరు జాగ్రత్త వహించకపోతే అసలే మన ప్రాంతం అంతా పొల్యూషన్. ఆ వీటీపీఎస్ పొల్యూషన్ మనం ఆపలేం. వీటీపీఎస్ అనేది ఇంకొక ఇరవై ఏళ్ళకో ముప్పై ఏళ్ళకో ప్రభుత్వాలు మూసేస్తే తప్పితే మనం ఇప్పుడు ఏమీ చేయలేం. ఎందుకంటే థర్మల్ విద్యుత్ లేకుండా సోలార్ ఉన్నా, విండ్ ఉన్నా, ఇంకోటి ఉన్నా మన విద్యుత్ వ్యవస్థ అనేది నడవదు. కాబట్టి ఓ పక్క ఆ ఆ కాలుష్యం, రెండో పక్క ఈ కాలుష్యం మనం గనక సరి చేసుకోకపోతే మన భావి భవిష్యత్తులో మన బిడ్డలందరూ చాలా ఇబ్బంది పడతారనే వాస్తవాన్ని గమనించి మీరందరూ జాగ్రత్త పడాలని ఈ విషయంలో ప్రభుత్వాలు కూడా చాలా చర్యలు తీసుకోవాల్సింది. తప్పకుండా నేను పై స్థాయిలో వచ్చే శాసనసభ సమావేశాల్లో ప్లాస్టిక్ నిషేధించాలి అని చెప్పి ప్రశ్న వేసి ప్రభుత్వం నుంచి సమాధానం కూడా రాబడతానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ రోజు ఈ కార్యక్రమంలో భాగంగా మన C C L A madam senior I A S officer గారు మన గ్రామానికి రావడం సంతోషకరం. Thank you very much madam. ఈ కార్యక్రమం ఈ మన గ్రామంలో నిర్వహి
మాత దేవమాత గారు మరియు మన సిసిఎల్ ఎల్ఏ ఎల్ఏ గారు, కలెక్టర్ గారు, మన గౌరవనీయులైన మా ఎమ్మెల్యే గారు అధ్యక్షతన స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా మన జూపూడి గ్రామ పంచాయతీలో ప్లా
ఉన్నాయి కదా, మీరు ప్లాస్టిక్ అమ్మొద్దు, ప్లాస్టిక్ తీసుకొచ్చి ఏమి పెట్టొద్దు, పేపర్ కవర్లోనే పెట్టి గ్రామంలో ఇవ్వండి అని చెప్పి, అట్లాగే మీ ఊర్లో అమ్మకానికి వచ్చే కూరగాయల పళ్ళ వాళ్ళకు కూడా మీరు మా ఊర్లో ప్లాస్టిక్ పై నిషేధిస్తున్నామని చెప్పి తెలియజేయండి. ఈ నియోజకవర్గంలో జూపూడి గ్రామం నుంచే తొలి మెట్టుగా తొలి అడుగుగా ప్లాస్టిక్ నిషేధించేటట్టుగా కార్యాచరణ తీసుకుందాం. తద్వారా మీ బిడ్డలకి భవిష్యత్తుకి బాగుంటుందని చెప్పి నేను తెలియజేస్తాను.
ప్లాస్టిక్ వద్దు, గుడ్డ సంచులే ముద్దు. ఓకే, ప్లాస్టిక్ సంచి వద్దు అంటాను, గుడ్డ సంచులే ముద్దు. ప్లాస్టిక్ సంచులు వద్దు, ప్లాస్టిక్ సంచులు వద్దు, ప్లాస్టిక్ సంచులు వద్దు. Say no to single use plastic.
నేను వెనక జరగండి.
Say no to, say no to.
ఏమండి, కొంచెం వెనక వెనక జరగండి, వెనక వెనక.
ప్లాస్టిక్ నిషేధిద్దాం. వద్దు వద్దు ప్లాస్టిక్ వద్దు, వద్దు సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వద్దు, వద్దు సింగిల్ యూజ్ ప్లాస్టిక్.